హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మేము ఊరెళ్తున్నాము. మేము ఊరెళ్ళే ముందు మా వారైతే ఇక్కడే ఉంటున్నారు, నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాము. మా వారికి ఫుడ్ ప్రిపేర్ చేసేది అండ్ మేము ఎలా అయితే రెడీ అయ్యేసి వెళ్తాము, ఊరెళ్ళే ముందు నేను ఏమేమి పనులు చేసుకుంటాను ఒక డిమ్ బ్లాగ్ లాగా తీసి మీకైతే ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు సెవెన్ అయింది, సెవెన్కి అయితే లేచాము మేము. ఇంకైతే ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేద్దాం ఫస్ట్. ఇక్కడైతే పులిహోర కోసం రైస్ పెట్టేసుకున్నాను. మామూలుగా వేడి నీళ్ళు ఉదయాన్నే తాగడం కోసం వేడి నీళ్ళు పెట్టుకున్నాను.
పెట్టుకుంటాను కర్రీ చేయడానికి అయితేను. మేము ప్రతి ఒక్క దాంట్లో మామూలుగా చింతపండు యాడ్ చేసుకుంటాం అన్నమాట ప్రతి ఒక్క కర్రీలోనూ. మా సైడ్ అలాగే తింటారు. నెల్లూరు సైడ్ మాది అయితే ఓన్ ప్లేస్ అయితే నెల్లూరు సైడ్ కదా, మేమైతే తింటామన్నమాట. ఇంక అందుకని చెప్పి ప్రస్తుత కర్రీలోకి అయితే ఈరోజు నేను ఈ చింతపండు నానబెట్టుకున్నాను.
కోసం నేను ఎండు నెత్తల కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతేను ఎండు నెత్తల కర్రీ కోసం ఫస్ట్ అయితే చేపలకి తలలు ఉంటాయి కదా, అవి అయితే క్లీన్ చేసేస్తున్నాను. అవన్నీ నీట్గా తీసేసిన తర్వాత ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చేసుకుంటాను అనమాట.
ఇక్కడైతే చిక్కుడుకాయలు కుక్కర్లు వేస్తున్నానండి. చిక్కుడుకాయలతోనే చేస్తానన్నమాట. ఇటు తలలు ఒలుచుకున్నాను కదా, ఈ తలలు ఒలుచుకుని అయితే ఇప్పుడు వేడి నీళ్ళల్లో శుభ్రం చేసుకుంటాను. ఊర్లో అయితే గచ్చికేసి రుద్దుతారు, మనమైతే అలా గచ్చికేసి కాదు, ఇప్పుడు వేడి నీళ్ళల్లో కడిగితే మొత్తం క్లీన్గా అయిపోద్ది అనమాట. నేనైతే ఆ ప్రాసెస్లోనే చేసుకుంటున్నాను. ఇంకా ఇవే ఇది ఇక్కడ వేడి నీళ్ళు వేసాను కదా, ఈ వేడి నీళ్ళల్లో క్లీన్ చేసేసుకుంటాను మొత్తం కూడా. రెండు సార్లు వేడి నీళ్ళలో కడిగితే, ఒక టూ టైమ్స్ వేడి నీళ్ళలో కడిగితే మొత్తం క్లీన్ అయిపోద్ది అనమాట. చూడండి, వేడి నీళ్ళలో వేసుక ఒక ఐదు నిమిషాలు వదిలేసాను. ఆ మట్టి ఆ పైన పొట్టుదంతా చూడండి నల్లగా వచ్చున్నాయి నీళ్ళు. ఇవైతే వంపేసి ఇంకోసారి కూడా క్లీన్ చేస్తాను. లాస్ట్లో ఒకసారి అయితే చన్నీళ్ళు పోసాను. చల్ల నీళ్ళతో అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి, మనం బండకేసి రుద్దితే ఎంత క్లీన్గా అవుతాయి అంత క్లీన్గా అయిపోయాయి. చేతికి ముళ్ళులు గుచ్చుకుంటుంది, జాగ్రత్తగా తీసుకోవాలి. పక్కన ప్లేట్లో పెట్టేద్దాము. క్లీన్ చేసేంతకు చాలా తక్కువైనట్లు అనిపిస్తుంది. ఇందాకైతే ఒలిచినప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక ఉల్లిపాయ ఒక టమోటా యాడ్ చేసుకుంటాను ఈ కర్రీలో నేను. ఇది వచ్చి ఎండు నెత్తలు అండ్ గోరుచిక్కుళ్ళు అయితే వేసి చేస్తున్నాను అనమాట నేను. ఎండు చేపలు అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. వీటిని కట్ చేసి వేసుకున్నాము. ఇక్కడ చిక్కుడుకాయలు కూడా కూర ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడైతే అన్నీ రెడీగా ఉన్నాయి, కర్రీ చేసేసుకున్నాము. ఫస్ట్ నెక్స్ట్ ఒక టమాటా, ఒక ఉల్లిపాయ. నెక్స్ట్ ఇగోండి, ఇక్కడైతే వేరుశనగ పప్పులు కొంచెం నానబెట్టుకుని ఉన్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాను, కారం, పసుపు, ఇవన్నీ బాగా కలపాలి. ఇప్పుడు ఎండు చేపలు అండ్ ఉడకబెట్టిన చిక్కుడుకాయలు, వేరుశనగ పప్పు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. అందులోనే ఉల్లిపాయ టమాటా కూడా వేసాను కదా, అవన్నీ కూడా బాగా మిక్స్ చేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను స్పెషల్గా వేసేది ఏంటంటే ఎండు చింతాకు పొడి అనమాట. ఇది ఎండు చింతాకుని మిక్సీ పెట్టేసుకున్నాను. ఆ పొడి వేసుకొని కలుపుకుంటే నాకు పులుపుకి అన్నిటికి కూడా సరిపోతుంది. అందుకని నేను చింతపండు తక్కువ తీసుకున్నాను అనమాట. మామూలుగా అయితే చింతపండు ఎక్కువ పట్టుద్ది, కానీ ఎండు చింతాకు వేసుకున్నాను కాబట్టి ఇంకా అక్కడైతే ఒక టెన్ మినిట్స్ వదిలేసానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపల నేను పిల్లలకైతే పులిహోర ఇద్దరికి టిఫిన్ పెట్టేశాను అనమాట. ఇదండి కర్రీ అయితే రెడీ అయిందని చెప్పాను కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా వారు కొంచెం వైట్ రైస్ ఉంటే ఆ వైట్ రైస్లో వేసుకొని కూడా తిని చెప్పారు. కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంక నెక్స్ట్ అయితే ఇంట్లో చకచకా పనులు అయితే చేసేసుకున్నాను. కసువు ఊడ్చేసి, ఇల్లు తుడిచేసి, ఇంక నీట్గా అయితే అంటే నేను మళ్ళీ ఒక త్రీ డేస్ అలా ఉంటాను కదా, ఇంకా ఆ త్రీ డేస్ మా వారైతే ఏమి ఇంట్లో ఏం పనులు చేయరులేండి, అది నాకు తెలిసిందే. ఇంకా గ్యాస్ శుభ్రం చేసుకోవడం కానీ అంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఈ క్లీన్ చేసేసుకునే ప్రాసెస్ అంతా అయిపోయి నాకైతే ట్వెల్వ్కి ట్రైన్ ఉందన్నమాట. ఈ లోపల అన్ని పనులు కూడా చేసేసి క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన పాటికి ఫైనల్గా పెట్టుకోవాల్సినవి అయితే అంటే బ్యాగ్ ముందు రోజు నైట్ పాటల వరకు సర్దేశాను అనమాట. ఇంక ఫుడ్ ఇంకే వాటర్ అవి ఉంటాయి కదా, అవైతే ఇప్పుడు పెట్టుకుంటున్నాను. ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాక పిల్లలిద్దరికి కూడా స్నానాలు చేపించి రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకైతేను
ఇంక మేమందరం కూడా రెడీ అయిపోయి సేఫ్గా అయితే మా అక్క వాళ్ళ ఊరికి రీచ్ అయిపోయామండి. మేమైతే ట్రైన్లో వెళ్ళాము, తెనాలి అవతల అనమాట మా అక్క వాళ్ళ ఊరు అయితేను. నేను మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళేసి అంతా ఫ్రెష్ అయ్యి అంతా అయిపోయాక వీడియో ఎడిటింగ్ చేసి అయితే మీకు పెడుతున్నాను అనమాట. మన వీడియోస్ కానీ లైక్ చేస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాగే నేను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks అండి. Bye bye, thanks for watching.